హలో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన బ్రేక్ఫాస్ట్ వచ్చేసి రాగి జావా. ఒక పక్క ఫ్రెష్ మిల్క్ పెట్టుకున్నాను, ఇంకొక పక్క రైస్ పెట్టుకున్నాను. ఒకేసారి రాగి జావా కూడా మొత్తం మూడు కూడా కంప్లీట్ చేసేద్దామని ఒకే టైంలో పాలు పెట్టుకున్నాను. మరుగుతూ ఉన్నాయి పాలు ఒక పక్క, రైస్ కూడా ఉడికిపోయింది ఆల్మోస్ట్. దాన్ని వార్చేస్తున్నాను ఇప్పుడు. రాగి జావా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి ఇప్పుడు చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టుకొని గ్లాస్ వాటర్ వేసుకొని తగినంత సాల్ట్ వేసుకొని రాగి జావ ఏ విధంగా మిక్స్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. మా అత్తయ్య గారికి ఒక్కరి కోసమే కాబట్టి నేను టూ అండ్ హాఫ్ స్పూన్స్ రాగి పిండి తీసుకున్నాను. రాగి పిండిలో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మిక్స్ చేసుకుంటూ ఉండలు లేకుండా కలుపుకొని పక్కన పెట్టుకున్నాను. ఈలోపు వాటర్ బాయిల్ అవుతూ ఉంది. ఇప్పుడు బాయిల్ అయిన వాటర్లోని కొంచెం పలుకులు పలుకులు బాగా కొద్దిగా ఉడికిన తర్వాత కొంచెం పచ్చిమిర్చి అందులో యాడ్ చేస్తాను. రాగి జావా చిన్న స్పైసీగా ఉండడం కోసం. కలిపిన మిశ్రమాన్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి, లేదంటే ఉండలు కట్టేస్తుంది. హై ఫ్లేమ్లో పెట్టుకోకూడదు మంట, లో ఫ్లేమ్లో పెట్టుకొని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. అది దగ్గరగా ఉడికేంత వరకు, పలుచగా కాకుండా కొంచెం దగ్గరగా ఉడికేంత వరకు కూడా దాన్ని దగ్గరగా ఉడకనివ్వాలి. దగ్గరగా ఉడికిన తర్వాత చూడండి ఈ ఈ స్టైల్లో రావాలి. ఈ విధంగా కొంచెం థిక్గా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ఆనియన్ కట్ చేసి ముందుగానే పక్కన పెట్టుకున్నాను. కొంచెం పెరుగు కూడా తీసుకున్నాను. ఒక గిన్నె తీసుకొని మనం చేసుకున్న రాగి జావని గిన్నె వేరొక గిన్నెలో వేసుకొని అది కొంచెం చల్లారిన తర్వాత పెరుగు ఆనియన్ మిక్స్ చేసి వేసుకోవటం వల్ల చాలా బాగుంటుంది రాగి జావా. టైం అయిపోయింది, మా అత్తయ్య గారికి ఇచ్చేస్తున్నాను.
పచ్చి సోడాములి చాలా అద్భుతంగా ఉంది. అందులో చాలా పలుకులు వేసి పచ్చిమిర్చి వేసి ఉడకబెట్టాము. దీన్ని మళ్ళీ పచ్చి ఉల్లిపాయలు వేసుకొని ఉల్లిపాయ ముక్కలు తినే ముందు వేసుకుని తింటే క్రిస్పీగా చాలా బాగుంటుంది. బా, అప్పుడే లాలాజలం ఊరిస్తుంది నాకు. కలుపుతున్న లోపు తినేయాలి తినేయాలని. ఆహా, న్యాచురల్ టేస్ట్. అబ్బబ్బబ్బా. ఈ రాగి జావ తినడం వల్ల హెల్త్కి చాలా మంచిదండి. మనకి వెయిట్ లాస్ ఉంటుంది, బాడీ కూడా చాలా తేలిగ్గా గాల్లో తేలినట్టు ఉంటుంది. ఎలాంటివి తింటుంటే చాలా జావ తిన్నట్టుంది.
ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియోతో కలుద్దాం.